కొమ్ము సత్తయ్య, ఎండు షమీనా, మేసు రమేష్, నక్క అశోక్ చక్రవర్తి, కేలేటి రవి, నక్క లక్ష్మి, కేలేటి మహేష్, నక్క లక్ష్మి, రాచర్ల లక్ష్మి, పొన్నం సుమలత, సాన హారిక, సాన తిరుపతి, నగునూరి శారద, దూసలత, మసర్తి రజిత, కేలేటి లక్ష్మి, దసర్తి లావణ్య, గొల్లెం చంద్రకళ, నక్క గంగజమున, సాన తిరుపతి, నసీమా సుల్తానా, పెద్దనవేని రమ్య, ఆకుల గౌరవ్వ, బక్కశెట్టి నాగలక్ష్మి, సుంకం మమత, గొడిసెల ముత్తవ్వ, బల్జిపల్లి రజిత, బల్జిపల్లి రజిత, గంజి రజిత, గంగవ్వ, శ్రీజ, ముడారి నరసమ్మ, భారతపు నర్మద.